తిరుచానూరు యోగిమల్లవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శనివారం జరిగిన పితృపక్ష అన్నదానం ఏడవ రోజు కార్యక్రమంలో భాగంగా Tirupati ఎంపీ గురుమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు పదహారు రోజుల పాటు నారదపీఠం ఆధ్వర్యంలో పితృపక్షం అన్నదాన కార్యక్రమం జరుగుతున్న విషయం తెలిసిందే. తిరుచానూరు యోగిమల్లవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శనివారం జరిగిన పితృపక్ష అన్నదానం ఏడవ రోజు కార్యక్రమంలో Tirupati ఎంపీ గురుమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు పదహారు రోజుల పాటు నారదపీఠం ఆధ్వర్యంలో పితృపక్షం అన్నదానం జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అన్నదానంలో పాల్గొన్న Tirupati ఎంపీ గురుమూర్తి ఆలయంలోని ఛాయాధ్వజస్తంభానికి మొక్కులు తీర్చుకున్నారు. నైవేద్య సమర్పణ చేశారు. శివుడు, విష్ణువు, అమ్మవారు మూడు రూపాలు కలిసి ఉన్న గర్భాలయంలోని మూలమూర్తికి పూజలు చేశారు. సాలగ్రామ అభిషేకం స్వయంగా నిర్వహించారు. స్వయంగా ఎంపీ పలువురికి అన్నం వడ్డించారు. ఆయన స్వీకరించారు. అంతక్రితం అర్చక స్వాములు వేదాశీర్వచనం చేసి మూలమూర్తి శేషవస్త్రాన్ని ఎంపీకి అందించారు. ఈ కార్యక్రమంలో నారదపీఠం వ్యవస్థాపకులు దినేష్ స్వామితో పాటు పలువురు పాల్గొన్నారు.
గ్రామ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం యోగిమల్లవరంలో ఉన్నటువంటి ఈ ఆలయం ఎంతో ప్రత్యేకతని సంతరించుకుని ఉంది. ఎందుకంటే ప్రతి ఆలయంలోనూ ఎవరో ఒక స్వామినో లేదంటే దేవతామూర్తినో ఆరాధిస్తుంటాం. కానీ ఈ దేవాలయంలో సాక్షాత్ మహాలక్ష్మి అమ్మవారు, ఈశ్వరుడు, అలాగే వెంకటేశ్వరుడు కొలువైనటువంటి ఈ దేవస్థానంలో ముగ్గురు కలిసి ఒకే గర్భగుడిలో ఉండి పూజలు అందుకుంటున్నటువంటి ప్రత్యేకమైనటువంటి దేవాలయం.
ముగ్గురు కలిసి
సో ఇక్కడ ఉన్న ఇక్కడ రోజుకి దాదాపుగా పదహైదు వందల నుంచి రెండు వేల మంది భక్తులు ఇక్కడ దర్శించుకుంటూ వాళ్ళ వాళ్ళ మొక్కులను తీర్చుకుంటూ వాళ్ళ కోరికల్ని అనుక్షణం తీరుస్తున్నటువంటి ఈ దేవాలయంలో ప్రార్థనలు చేసుకోవడం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది.
రోజు
ఖచ్చితంగా ఆ దేవాదేవతల యొక్క ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని, సుఖశాంతులతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఛాయాధ్వజస్తంభం వెనక నీడ ఛాయాద
అలాగే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే
రెండు ద్వైతం
ధ్వజస్తంభం ఎక్కడైనా గుడిలో ఒకటి ఉంటుంది, కానీ ధ్వజస్తంభం లేకపోయినా కూడా జస్ట్ ఆ నీడనే ధ్వజస్తంభం లాగా కనిపిస్తుంటుంది. రెండు, ఒక స్వామివారి గుడి యొక్క వెనకాలను, అలాగే గురువు గారి యొక్క గుడి వెనకల భాగంలో కనిపిస్తుంటుంది.
గురుగారు.
అది తప్పక చూడవలసినటువంటి ప్రత్యేక ఇక్కడొక్కడే ప్రసిద్ధి కాంచింది అది. సో అది దర్శించడం సో సర్వ పాపాలు కానీ అన్నీ హరించి వేయబడతాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
సాలగ్రామ అభిషేకం స్వయంగా చేసే అవకాశం.
అలాగే ఇక్కడ సాలగ్రామాలకు కానీ దేవతామూర్తులకు కానీ స్వయంగా మనమే అభిషేకం చేసే అవకాశం రావడం నా పూర్వజన్మ సుకృతంగా ఫీల్ అవుతాను.
ఈరోజు చాలా నాకు ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే మన తిరుచానూరులో యోగి మల్లవరంలో అద్భుతమైన శివాలయం ఉంది. అదేవిధంగా మనకి శాలిగ్రామ వెంకటేశ్వర స్వామి గుడి అద్భుతంగా ఉంది. ఇక్కడ ప్రతి భక్తునికి తన సొంత చేతులతోనే శాలిగ్రామ స్వామికి కానీ శాలిగ్రామానికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ పాలాభిషేకం, నీలాభిషేకం వాళ్ళు భక్తులు వాళ్ళు సొంతంగా వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళ కోరికలు కోరుకొని చేసుకునే అవకాశం మన ఈ శాలిగ్రామ వెంకటేశ్వర స్వామి గుడిలో ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకం ఏమంటే మనకి ధ్వజస్తంభం ఉంటుంది. ఆ ధ్వజస్తంభము మనకు కనబడకపోయినా ఆ నీడ అంటే వెంకటేశ్వర స్వామి శాలిగ్రామ వెంకటేశ్వర స్వామి గుడికి వెనకాల గోడ మీద ఆ ప్రతిమ మనకి కనిపిస్తుంది. ఇది మహా అద్భుతమైన నిదర్శనం ఇక్కడ. అదేవిధంగా స్వామి, అమ్మవారు, శాలిగ్రామం ఈ మూడు కలిసి ఒకచోటే ప్రతిష్ఠించి దీని ప్రత్యేకతను దినదినాభివృద్ధిగా మన తిరుచ యోగి మల్లవరం కానీ చుట్టుపక్కల ప్రజలకు కానీ ఈ విశిష్టత బాగా తెలిసి భక్తులు చాలామంది వచ్చి దర్శనం చేసుకుని వాళ్ళ సొంత చేతులతోనే అభిషేకం చేసే కల్పించే భాగ్యం కలుగుతుంది ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ ఈ పితృపక్షాలు అంటే పదిహేను రోజులు మనం పెద్దవాళ్ళకి, తాతలకి, ముత్తాతలకి పిండ ప్రదానాలు చేసుకోవాలి. కొంతమంది చేసే అవకాశం లేకపోతే ఇక్కడ గుడి దగ్గర ఈ మాసంలో పదిహేను రోజులు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దానికి వాళ్ళు చేసుకునే వాళ్ళు వాళ్ళ చేతికి ఒక్క పూట భోజనం, ఒక్కరికి భోజనం పెట్టినా మనం చేయాల్సిన ఆ కర్మకణాలు, పితృదోషాలన్నీ కూడా నివృత్తి చెంది మన పితృదేవతలు, మన పెద్దవాళ్ళందరూ సంతృప్తిగా ఆత్మశాంతితో ఉంటారని ఈ గుడి ప్రత్యేకత. కనుక భక్తులు ఇంకా దీని మీద భక్తి శ్రద్ధలతో వస్తున్నారు కాబట్టి తెలియని వారందరూ కూడా వచ్చి ఒకసారి మీ కోరికలను కోరి స్వామివారికి శాలిగ్రామానికి అభిషేకం, పాలాభిషేకం చేసుకుని మీ కోరికల్ని ఇక్కడ నెరవేర్చుకుని మీరు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.